భారీ ఎత్తులో పెట్టినందుకు మొట్టమొదటిగా ఖమ్మం జిల్లా జేఏసీని మా ఉద్యోగులని పేరు పేరున అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న జేఏసీ చైర్మన్ గుంటుపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటు నేను సెక్రటరీ జనరల్ అయినా నేను ఖమ్మం జిల్లా బిడ్డనే, ఆయన ఖమ్మం జిల్లా జేఏసీ చైర్మన్ అనుకుంటున్నా మా ఏలూరు శ్రీనారాయణ గారికి. మరి మాకు అన్న ఫస్ట్ ఖమ్మం జిల్లా నుంచి పెట్టండి, ఉద్యమాల గడ్డ మంచి సక్సెస్ అవుతుంది అన్నందుకు నిజంగా నిరూపించుకున్న మీ ఖమ్మం ఉద్యోగులందరికీ ఉద్యోగి మండలి పేరు పేరున నమస్కారాలు. మరి రెండు వేల బైకులతో ర్యాలీ తీసుకొచ్చాం. నేను జేఏసీ చైర్మన్ ముందుండాలంటే నన్ను అన్ని దాటుకుంటూ దాటుకుంటూ అందరూ వచ్చి మేము వెనకలు పడిపోయినాము. అదేవిధంగా మరి మంచిగానే ఉంది, ఈ జేఏసీ చైర్మన్ని దాటుకుంటూ ఉద్యమం పోతున్నా మా ఊరిని అభినందిస్తున్నా అని చెప్పిన. మా మహిళా శివాజీలు అయితే వాళ్ళు కూడా అంత స్పీడ్ వెళ్తున్నారు బైక్ ర్యాలీ. మరి రెండు వేల బైక్ ర్యాలీ వచ్చినాయి, ఈ సీట్లు మొత్తం నిండినాయి, అట్లా మొత్తం నిలబడ్డారు. ఇక బయట సీట్లు పెట్టాం. సగం అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేస్తే పాల్వంచలో ఉన్న మా టిఎన్జిఓ తాలూకా అధ్యక్షుడు నరసింహరావు గారు ఇక్కడ చేసిన ఉద్యమం యావత్ తెలంగాణ మొత్తాన్ని కదిలించింది. ఆరు వందల పది జీవోలు రావడానికి కారకులయ్యారు. మరి అటువంటి గడ్డ ఇది. మరి అటువంటి వాళ్ళం తెలంగాణ ఉద్యమంలో మనం అందరం తెలంగాణ కొరకు పోరాడి ఎటువంటి పరిస్థితి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాలకు ఏమంటాం? గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము వచ్చినాక అందిస్తామని చెప్పి అప్పుడున్న పాలకపక్షము ఏమీ లేని పరిస్థితి. ఇప్పుడు ప్రతిపక్షంలో పాలకపక్షానికి వచ్చి ఇయ్యలేని పరిస్థితి. మన ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు ఇలా వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టడానికే పనికొస్తున్నాయని నేను చెప్తున్నాను. మన తెలంగాణలో ఎప్పుడూ ఉద్యమే. ఈ ప్రాంతంలో గుండెల్లో నిదురించిన అమరులకు జోహారులు, జోహారులు, వీరులకు జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు. అటువంటి పరిస్థితుల్లో.
మనం ఇలా ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. వాస్తవానికి మరి ప్రభుత్వాన్ని సమయం ఇవ్వండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు మనం అడిగింది. వాస్తవానికి మాకు తెలియదు, మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల అది చూస్తే శ్వేతపత్రం విడుదల చేస్తే ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్లు అప్పున్నది. మీ ఉద్యోగాన్ని సమయం పాటించండి, మేము అంచెలంచెలుగా ఇస్తామంటే, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మూడు గంటలు మాట్లాడారు. అన్నా ఓకే మేము ఆగుతాం, తర్వాత మాకు మళ్ళీ మీకు రెండు డిఏలు ఇస్తామని. కానీ అయిపోతుంది, మళ్ళా కార్యాచరణ తీసుకోవాల్సి వచ్చింది. కొందరు అంటారు గతంలో వాళ్ళు మాట్లాడలేదు, ఉద్యోగ సంఘాలు మాట్లాడలేదు, ఇప్పుడెట్లా మాట్లాడతారు? మరి ఎప్పటిదాకా మాట్లాడుతూ చెప్పండి. ఈ ప్రభుత్వం నేను అడుగుతున్నా, ఎప్పుడు ఇస్తారు? పదిహేను ఏళ్ళు అయిపోయింది, ఎన్ని రోజులకు ఇస్తారు? మా ఉచిత పథకాలు కాదు ఇవి. ముప్పై రోజులు కష్టపడితే మాకు ఇచ్చే జీతం. మీరు ఒకటో తారీఖు ఇస్తారు, వాస్తవానికి సంతోషమే, కానీ మా భత్యాలను కూడా ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వం పైన. ఎనిమిది వేల కోట్లు మా ఉద్యోగులకు బకాయిలు ఉన్నది ప్రభుత్వం చెప్పింది. మరి ఎనిమిది వేలు అంటే మా సిపిఎస్ ఉద్యోగులకు టెన్ పర్సెంట్ను ప్రభుత్వం టెన్ పర్సెంట్ వేసుకుంటే ఇంకొక వెయ్యి కోట్లు అవుతుంది. తొమ్మిది వేల కోట్లు ఒక్క నెల ఆపితే ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు మా రిటైర్డ్ ఉద్యోగులు అవన్నీ ఇలా పెండింగ్ ఉంటే పదివేల కోట్లు అవుతుంది. నెల నెలకు పెరుగుకుంటూ పోతే ఈ ప్రభుత్వాలు ఇచ్చే పరిస్థితి ఉండదు. మరి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మా రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఇవాళ మాకు ఫోన్ చేసి అన్న వాళ్ళ ఒక అడిగేసి అప్పుడు వేరు అప్పుడు వేరు అమ్మాయి వాళ్ళ దగ్గర ఉంది, కొనుక్కోవడానికి వాళ్ళ దగ్గర ఉంది. అటువంటి పరిస్థితి. మరి ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా ఈ ప్రభుత్వం నెంబర్ వన్ కావడానికి నెంబర్ వన్ చెప్తే ఉద్యోగులు ఉంది కదా, మనమే కదా ఇది నెంబర్ వన్. మనం పనిచేస్తేనే నెంబర్ వన్ అవుతారు. నాయకులు పనిచేయాలి, రాజకీయ నాయకులు పనిచేస్తే కాదు, ఉద్యోగులు పనిచేసి మీరు తీసుకొచ్చిన పథకాలను ప్రజల వద్ద తీసుకెళ్తే నెంబర్ వన్ మీరు అవుతారు. కానీ అక్కడక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉద్యోగులు లంచగొండ్లు, దొంగలు, లంగలని చిత్రీకరిస్తున్నారు. టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎన్నడైనా ఉంటారు. రాజకీయ నాయకులు ఉంటారు, మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఉద్యోగులలో ఉన్నారు. దాన్ని మొత్తం వ్యవస్థను ఉద్యోగులు చిత్రీకరించి ఇప్పుడు పిచ్చి చంపేటప్పుడు పిచ్చి కుక్కలు చేసి ఇలా ఉద్యోగులు ప్రజల ముందు తీసుకెళ్తున్నారు. ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, సబ్ కమిటీ పెట్టి దాదాపు ఏడు నెలలు సీఎం గారు మాకు చెప్పిన తర్వాత నెలకు సబ్ కమిటీ వేసారు. ఇలా ఏడు నెలలు అవుతుంది. మీ జిల్లా వాసే మంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి మల్లు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు దానికి చైర్మన్. దాన్ని పెట్టేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి మేము ఏ ఎక్కువ అడుగుతలేదు, మీరు ఇవ్వవలసిన బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలి. మాట్లాడండి. ఈ దేశంలో ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళకు ఇవ్వాలని చెప్తారు. ఇలా ఉచితాల పేరు మీద అందరికీ డబ్బు పంచి ఇలా ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం మా ఖర్చే న్యాయం అనేది మాత్రం పెండింగ్ పెడుతుంది. ఇది చాలా ఘోరమైన చర్య. మరి ముఖ్యమంత్రి గారిని, ఆర్థిక శాఖ మంత్రి గారిని కోరుతున్న, ఇలా మంత్రిమండలి అందరూ కోరుతున్నాం, మమ్మల్ని విలువండి, మీ పరిస్థితి చెప్పండి, మా పరిస్థితి చెప్తాం. చాలా మంది ఇలా ఉద్యోగులు నైంటీ ఫైవ్ పర్సెంట్ జీతం లేదు, ప్రజల్లో వీళ్ళు కూడా భాగమే. మరి వీళ్ళని కూడా ఆదుకునే పరిస్థితి ఇలా ప్రభుత్వం తీసుకురావాలి. మరి అటువంటి పరిస్థితి మనం ఎన్ని ఉద్యమాలు చేసినా ఈ ప్రభుత్వాలకు మన మీద ప్రేమ లేదు. దాశరథి ఏం చెప్పిండు? భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నర కంఠాలెన్నో, ధనవంతుల దౌర్జన్యాలకు దగ్ధమైన బతుకులు ఎన్నో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
ఆ చల్లని సముద్ర గర్భం. ఆ కానరాని భాస్కరులు మనమే వాస్తవం. దాశరథి చెప్పినట్టు కానరాని భాస్కర్ అన్నాం. తెలంగాణ ఉద్యమం చేసి కొట్లాడి మీకు పట్టాలిస్తే తెలంగాణ వచ్చిన తర్వాత జీతభత్యాలు లేని పరిస్థితి. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎప్పుడు పెండింగ్ లేవు. రెండు డిఏల కన్నా ఎప్పుడు పెండింగ్ లేవు. రెండు డిఏలు పెండింగ్ ఉంటే ఆ రోజు సమ్మె బాటకున్నాం. ఇంతకుముందు ఒక పెద్ద చెప్పిండు, అన్నా స్వామినాథన్ కావాలంటే బరాబర్ అవుతాం, స్వామినాథన్ అవుతాం, ఆమోస్ అవుతాం. ఒక ముఖ్యమంత్రి కానీ మీరు ఉద్యోగులు పందికొక్కులు అంటే నా ఉద్యోగులను పందికొక్కులు అంటావా, నీ శర్మ మనిషి చెప్పులు ముట్టించుకుంటున్నా గొప్ప చేయాలి స్వామినాథన్ గారు. అటువంటి స్వామినాథన్ వారసులం మనం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా హక్కుల కొరకు చెప్తున్నాం. ఇది బాధగా అనిపించచ్చు, మేము మాట్లాడే ప్రతి మాట బాధగా అనిపించచ్చు. మన కన్నబిడ్డ ఇప్పుడు మన చిన్న చంటి పిల్ల ఏం చేస్తుంది, ఆకలైనప్పుడు ఏడుస్తుంటే రాత్రంతా నిద్రపోయేది. ఆ తల్లి ఏమర్థమవుతుంది, అయ్యో నా బిడ్డకు ఆకలి అవుతుంది పాలు ఇవ్వాలని తెలుస్తుంది. మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ బిడ్డలంటే వాళ్ళం కాదా, మాకు వచ్చే డిమాండ్స్ మీరు ఇవ్వాలా, వచ్చే బాధ్యత లేదా అని ప్రభుత్వాన్ని అడుగుతాను. రేపు అన్ని జిల్లాలు ముప్పై రెండు ఇలా ఒక జిల్లా అయిపోయింది, ముప్పై రెండు జిల్లాల్లో మొత్తం సదస్సులు పెట్టేసి ప్రభుత్వం ఇచ్చేదాకా మాది గాంధీగిరే ఉప్పు సత్యాగ్రహం చేసినట్టు ఎవరిని తిట్టము కొట్టము. ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని మన ఉద్యోగులను ఏకతాటికి చేస్తాం. మీరే అన్నారు కదా, గత గత ప్రభుత్వంలో ఒప్పుకున్నది మా ఉద్యోగులకు టైం జీతాలు ఇవ్వలేదు, పెండింగ్ బిల్సే చేయలేదు, మేము ప్రతిపక్షంలో కూర్చున్నాం, మీరు ఇయ్యనని వాళ్ళు చెప్తున్నారు. మరి మీరు ఇవ్వకపోతే మీరు ఎక్కడ కూర్చోవాలో మీరు తెలుసుకోవాలి. అది ప్రభుత్వం. దయచేసి మన ఉద్యోగ మిత్రులకు అందరికీ చేయాలి. రేపు మనం న్యాయమైన డిమాండ్ వస్తారా అందరూ? అన్ని కార్యక్రమాలు వస్తారా? మే ఐదున ఉద్యోగ సదస్సు రాష్ట్రంలో హైదరాబాద్లో జరుగుతుంది. జూన్ నైన్త్న మహాధర్నా, ఎవ్వరు ఇరువరు మహాధర్నాన్ని టీవీలో వస్తుంది. మీ మీ ఏమంటే మీ ఫోన్లో వస్తుంటుంది. అన్న నన్ను వినలే కాదు, మంచిగా సంచిల ఓ ఇది కట్టుకొని ఓ వాటర్ బాటిల్ పెట్టుకొని ఎవరు బయలుదేరి వేసుకుని అక్కడ రావాలి. వస్తారా?
తెలంగాణ ఉద్యోగులు ఏమన్నారు? ఇంతకుముందు తమ్ముడు జబకు తుపాకి చేతుల జెండ జాతర పోదమా, పోరు జాతర పోదమా అని చెప్పలే. అట్లా రావాలి మనందరం. ఎవరు వినరు. మన గుర్తులు ఇలా ఇంతమంది ఉన్నారు ఇక్కడ. అన్న నన్ను మాట్లాడి, నన్ను మాట్లాడి, మీకు మాట్లాడితే ఏమైతుంది? ఓ ఇంతమంది ఉన్నారు. మిమ్మల్ని అంటే మాకు బయట అనుమతించినారు. గత ప్రభుత్వం చేసింది. పోలీసులకు కూడా ఇలా కృతజ్ఞత తెలుసు, వాళ్ళకు తెలుసు ఆ ప్రాబ్లం. వాళ్ళు అన్న వాడు మనకు సెక్యూరిటీ ఇచ్చుకుంటేనే ఆ పక్క వచ్చి అంటాడు, అన్న నాకు ఇక్కడ సమావేశం అందరు ఎప్పుడు ఇలా స్టేటస్ పెట్టుకో, రెండు మూడు రోజులు పెట్టుకోండి పెట్టుకుంటారా? అందరు ఎప్పుడు ఇలా స్టేటస్ పెట్టుకో, రెండు మూడు రోజులు పెట్టుకోండి పెట్టుకుంటారా? వాటి దేవుడు పెట్టుకోకు, ఇదే దేవుడు మనకు చేసే దేవుడు. కొందరు మతం చేసుకుంటారు, ఉత్తగానే ఉన్నాడు. సంఘాలు ఉన్నాయి.